Hello friends, welcome back to our channel. ఇది బంగ్లాదేశ్లోని ఓ చిన్న గ్రామంలో జరిగిన ఘటన. అక్కడ శతాబ్దాల కిందట నిర్మించిన ఓ శివాలయం ఉంది. చిన్నదైనా పవిత్రమైనది. అక్కడ హిందూ భక్తులకు అది ప్రాణం. ప్రతిరోజు శివభక్తులు జలాభిషేకాలు చేస్తూ, దీపాలు వెలిగిస్తూ ఓం నమఃశివాయ అంటూ శివుణ్ణి పూజించేవారు. ఒకరోజు ప్రభుత్వం తరపున కొంతమంది అధికారులు ఆ గ్రామానికి వచ్చారు. వాళ్ళ దగ్గర ఆ శివాలయాన్ని కూల్చే ఆదేశాలు ఉన్నాయి. ఇది ప్రభుత్వ భూమి, ఆలయం అనధికారికంగా ఉంది అని చెబుతూ బుల్డోజర్లు తీసుకొచ్చారు. అక్కడి ప్రజలు భయంతో తల్లడిల్లిపోయారు. చాలామంది చేతులెత్తి శివుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. అధికారులు ఆలయానికి దగ్గరగా ఒక్కసారిగా వింత జరిగింది. బుల్డోజర్ స్టార్ట్ అవ్వడం మానేసింది. మళ్ళీ మళ్ళీ ట్రై చేసినా మోటార్లు పనిచేయలేదు. మెకానిక్స్ కూడా తెచ్చారు, అయినా ఎలాంటి ఫలితం లేదు. అయితే నిజమైన అద్భుతం అప్పుడే జరిగింది. ఆ శివలింగం దగ్గర ఉన్న దీపం కదలకుండా వెలిగిపోతూ ఓ అద్భుతమైన కాంతిని వెలువరించింది. ఆ కాంతి ఒక్కసారిగా ఆఫీసర్ల కళ్ళ ముందు పడింది. వెంటనే వాళ్ళు కంపించిపోయారు. ఒక్కసారి శివలింగాన్ని చూశారు. వెంటనే భయం, భక్తి మిళితమైన భావనతో వెనక్కు వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు వెంటనే బుల్డోజర్లతో సహా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి నుంచి ఆ అధికారికి వింత వింత కలలు రావడం మొదలైంది. శివుడు స్వప్నంలో ప్రత్యక్షమై ధర్మాన్ని తలకిందులు చేస్తే నాశనం తప్పదు అని హెచ్చరించారు. 2 రోజుల తర్వాత ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కు తీసుకుంది. ఆ ఆలయం ప్రభుత్వ రికార్డుల్లో ప్రవేశపెడుతుంది. ఉంచుకుని పునర్నిర్మాణానికి సహాయంగా ఉంటాం అని అధికారికంగా ప్రకటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.